మా KCR గారు మొదటిసారి చెప్తున్నాను బయటికి, మొన్న Revanth Reddy గారు నన్ను ఒక సభలో తిట్టారు, చాలా దారుణంగా తిట్టారు.
ఆ చెత్త నా కొడుకే మున్సిపల్ మంత్రి ఉన్నాడు కదా 10 ఏళ్ళు, ఆ మున్సిపల్ చెత్తకుని కాడ కట్టేయండి ఒక రోజు, అప్పుడు తెలుస్తుంది. 10 ఏళ్ళు మంత్రిగా ఉండి బలిచి బెంచ్ కార్లలో తిరిగిండు.
నాకు KCR గారు ఫోన్ చేసి, ఆయన ఫ్రస్ట్రేట్ అవుతున్నాడు, ఆయన ఓడిపోతున్నాడు, ఆయన నిరాశలో ఉన్నాడు, నువ్వు టెంప్ట్ అవ్వద్దు, కోపం వస్తుంది మనిషికి కానీ టెంప్ట్ అవ్వద్దు, హుందాగా మాట్లాడు, సంయమనంతో మాట్లాడు, ఎదుగుతున్న నాయకుడికి ఉండాల్సిన ప్రాథమిక లక్షణం అది. అంటే నేను నా కోపం కట్ చేసుకుని, ఎందుకంటే నేను మాట్లాడాలనుకున్నాను తెల్లారి, నేను కూడా చాలా అనుకున్నాను మనసులో, ఇంత మాట అంటాడా అని, కానీ ఆయన ఆ మాట అనేసరికి కామ్ అయిపోయాను. అంటే అలాగా నాయకుడు అనేవాడు నడిపించాలి. ఇప్పుడు ఆ పార్టీలో కూడా మహేష్ గౌడ్ గారు అధ్యక్షుడిగా ఉన్నారు, వారు నియంత్రించాలి. BJP లో కూడా అధ్యక్షుడు రామచంద్రరావు గారు, వారు నియంత్రించాలి. పార్టీని అల్టిమేట్గా పార్టీ నాయకత్వం కనుక సరిగ్గా ఉంటే, సరైన పద్ధతిలో నడిస్తే మిగతా వాళ్ళు కూడా ఉంటారు.
మంచి సాంప్రదాయం రావాల్సిన అవసరం ఉందండి, మీరు గుర్తిస్తారు.
మా వైపు నుంచి ప్రయత్నిస్తాము, కానీ అప్పుడప్పుడు మేము కూడా మనుషులమే కదా, ఉప్పు కారం తింటాం కదా. అవతల వాళ్ళు బూతులు మాట్లాడితే, అవతల వాళ్ళు ఇప్పుడు నన్ను మాట్లాడితే పడతాను. KCR గారిని అన్నారనుకోండి, ఆయన మా నాయకుడు, రాష్ట్రానికి ముఖ్యమంత్రి 2 సార్లు, రాష్ట్రాన్ని తెచ్చిన నాయకుడు, కానీ నా తండ్రి కూడా. అప్పుడు వస్తుంది ఉక్రోషం, వచ్చినప్పుడు అప్పుడప్పుడు వచ్చేస్తుంది. ఆయన అన్నప్పుడు మాత్రం తట్టుకోలేను, నన్ను అంటే పడతాను. సరే ఏం చేస్తాం, కర్మ.